Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ sannakarapusa అండి. కారంతో చేసేది. అచ్చం మన స్వీ స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటాయండి చూడటానికి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది ఎలా చేయాలో ఏమేమి వేస్తానో చేసేటప్పుడు చెప్తానండి. ఇది రెండు విధాలుగా ఉందండి. ఇది ఒక విధము, ఇంకొక విధము నెక్స్ట్ రెసిపీలో చేసి పెడతానండి. ఇది ఒక విధము. ఇప్పుడు ఈ రెసిపీ చూద్దామండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుందామండి. పిండి జల్లించుకుందాము. ఒక కిలో శనగపిండి అండి, అది ఫుల్గా తీసుకున్నాం, బౌల్ ఫుల్గా. ఇప్పుడు అది వేసి జల్లించుకుందామండి బాగా ఉండలు రాకుండా. ఈ విధంగా ఉండలు ఉండలు లేకుండా బాగా జల్లించుకోవాలండి. ఈ శనగపిండి పట్టి తెచ్చిందండి, మిషన్లో పట్టి తెచ్చినాను. అది ఇప్పుడు జల్లించుకుంటున్నానండి. మొత్తం ఒక కిలో పిండి అండి. అడుగులో ఉండేది మనం తీసి పారేద్దామండి. జల్లించినాక అడుగులో కొంచెం ఉంటుంది కదండి, అది మనం అడుగులో ఉండే తీసేద్దామండి. మొత్తం జల్లించి అయిపోయిందండి. ఇప్పుడు వాము అండి, వాము వచ్చి ఒక యాభై గ్రాములు తీసుకుంటున్నానండి. తూలు చేసిందే అయినా కూడా జల్లించుకుందాము. యాభై గ్రాములు వాము అండి, జీర్ణానికి కూడా చాలా మంచిది ఇది వేసుకుంటే. ఇప్పుడు అదే జల్లెడలో బియ్యం పిండి జల్లించుకుందామండి. ఒక కాలు కిలో తీసుకుంటున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్. అది కూడా ఇందులోనే జల్లించుకుందామండి. ఇప్పుడు అన్నీ జల్లించుకుందామండి. ఇప్పుడు దీనికి మసాలా కలుపుకుందామండి. ముందుగా ఒక స్పూన్ ఉప్పు వేసుకుందామండి. ఆ తర్వాత ఒక స్పూను పసుపు, ఆ తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకుందామండి. ఇది ఉత్త కారమే, రెండు స్పూన్లు సరిపోతుందండి.
సన్న కారపూస కాబట్టి కారంతో చేసేదండి ఇది. రెండు స్పూన్లు పట్టద్ది. ఒక కిలో పిండి కాబట్టి రెండు స్పూన్లు వేసానండి. ఇప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ వేసుకుందామండి. బటర్ అయినా వేయచ్చు, నెయ్యి అయినా పోయచ్చు, నూనె అయినా పోసుకోవచ్చండి. నేనైతే బటర్ వాడుతున్నానండి. బటర్ ఉంది కాబట్టి బటర్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసినాక బాగా కలపాలండి. బాగా ఆ బటరు ఈ మసాలా అన్నీ వేసాం కదండి, కారం ఉప్పులన్నీ ఇవన్నీ ఆ పిండికి పట్టియాలండి. శనగపిండికి బియ్యం పిండి అన్నీ మొత్తం వేసి ఉన్నామండి. ఉప్పు ఇవన్నీ బాగా కలవాలండి. బాగా కలిపినాక మనం నీళ్ళు పోసుకొని కలుపుకుందాము. ఆ బటర్ వేసిన వల్ల ఉండల్లాగా ఉంటుందండి. అది పిండిలో కలిసేటట్టు కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలిపినాక కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి. గట్టిగా కాక లూజ్గా కాకుండా ఒక మీడియంగా మురుకులు ఒత్తేంతవరకు మనం కలపాలండి. అది నీళ్ళు పోసి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుస్తుందండి. సగం కలిసేసింది బాగా. ఇంకొంచెం పిండి ఉందండి. మొత్తం కలవాలండి. మొత్తం ఎక్కడ వదిలిపెట్టకుండా బాగా కలిపే దాంట్లో ఉందండి రుచి రావడం. బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి టైం అవుద్దండి, నిదానం కలపాలి.
చూడండి పిండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా కలుస్తుందో, మనం అనుకున్న విధంగా వచ్చేసిందండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి వత్తడానికి కరెక్ట్గా ఉంటుందండి. మురుకులు మొత్తం కలిసిపోయిందండి, ఆడపిండి లేదు. అంతేనండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదామండి. అంత లోపల మనం స్టవ్ పెట్టుకొని నూనె వేడి చేసుకుందామండి. బాగా నానద్ది హాఫ్ అన్ అవర్. నానిందంటే బాగా సాఫ్ట్, ఇంకా సాఫ్ట్నెస్ వస్తుందండి. తీసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడదామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాము. దీంట్లో మనం అది ఫ్రై చేయాలండి. కడాయి వేడెక్కినాక మంచి నూనె అండి రెండు కిలోలు తీసుకుంటున్నాను. అది దీంట్లో పోసుకుందామండి. ఈ నూనె బాగా వేడెక్కనియాలండి, బాగా వేడవ్వాలి. ఆ తర్వాత మనం మురుకులు, సన్న మురుకులు ఒత్తుకుందామండి. కారపూస చూడండి, సన్న కారపూసకి ఈ బిల్ల తీసుకుంటున్నానండి. గొట్టంలో పెట్టి కొన్ని నూనె రాసి దాంట్లో కొన్ని నూనె రాసుకొని దాంట్లో ఫిలప్ చేసుకుందామండి పిండిని. అరవరు బాగా నానిందండి హాఫ్ అన్ అవరు. ఇప్పుడు ఆ పిండిని తీసి కొద్ది కొద్దిగా దీంట్లో పెట్టుకొని ప్రెస్ చేసుకుంటా కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా పిండి తీసి పెడుతున్నాను. సాఫ్ట్గా ఉందండి పిండి, బాగా నానింది. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఫ్రై చేసుకుందామండి.
నూనె బాగా వేడెక్కిందండి. ఫస్ట్ రౌండ్ వేసుకుందాము. చెయ్యి కొంచెం చూసి దగ్గర దూరంగా పెట్టుకోవాలండి చెయ్యిని, సెగ తగలద్ది, జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఈ వేసేటప్పుడు నొరగ వస్తుందండి బాగా. ఆ నొరగ తగ్గినప్పుడు బాగా వేగినట్టు. కానీ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి, సెగ తగలద్ది చేతికి, దూరంగా పెట్టి వేసుకోవాలి. చూడండి, రెండో వైపు తిప్పుతున్నానండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకొంచెంసేపు అట్ట ఉంచి తీసేద్దాం. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోద్దండి. బాగా ఆయిల్ డ్రై డ్రై అయ్యాక మనం ఆ ప్లేట్లో వేసుకుందామండి. దాంట్లో సగమే ఒత్తానండి, ఇంకా సగం ఉంది. ఇప్పుడు ఆ సగం కూడా ఇంకొక మురుకు ఒత్తుకుందామండి. చూడండి, ఇదే విధంగా రౌండ్గా తిప్పుకుంటా అంతే అండి. ఇది ఏగే లోపల అది ఫిల్ చేసుకుందామండి మళ్ళా. చూడండి, రెండో రౌండ్కి ఫిలప్ చేస్తున్నానండి. పిండిని దాంట్లో పెట్టుకుంటున్నాం గొట్టంలోకి. sannakarapusa వత్తాలి కదండి. రెండో రౌండ్కి మనం రెడీ చేసి పెట్టుకుంటే ఇంత లోపల ఇది ఫ్రై అయిపోద్ది.
రెండో రౌండ్కి సిద్ధంగా ఉందండి. ఇప్పుడు ఇది తీసి ఇటు తిప్పుకుందామండి. బాగా ఫ్రై అయిపోయింది. కొంచెంసేపు అలా ఉంచి అది కూడా తీసేయచ్చండి. అంతేనండి, తీసేద్దాం. ఇప్పుడు రెండో రౌండ్ చేసుకుందామండి. వేసుకుంటున్నాను. ఇప్పుడు అటుపక్క తిప్పుకుందామండి. బాగా ఫ్రై అయిపోయిందండి, ఇంకా తీసేయచ్చు. నేను ఇది ఇంతవరకే కాల్ చేసి చూపిస్తున్నానండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. లాస్ట్లో అన్నీ కాల్చినాక లాస్ట్లో చూపిస్తానండి. తీసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇంతవరకు కాల్చానండి. లాస్ట్ రౌండ్ మిగిలింది. ఇంకొక ట్రిప్ కాల్చిందంటే ఒక్క కిలో పిండి అయిపోయినట్టే. ఇంతవరకు ఇది ఫ్రై చేసి అయిపోయింది. ఇప్పుడు ఈ లాస్ట్ రౌండ్ వేసుకుందామండి. ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటా వేసుకోవాలండి. చూడండి, ఇది కూడా ఫ్రై అయిపోయిందండి. బాగా ఫ్రై అయిపోయిందండి, తీసేయచ్చు. ఇంకా ఇది కూడా ఇంతటితో మొత్తం అయిపోయిందండి పిండి కాల్చి.
ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు గుప్పెడు తీసుకున్నానండి. ఫైనల్గా కరివేపాకు వేపుకొని అందులో వేద్దామండి డెకరేషన్కి. అప్పుడు మనం చూడడానికి స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుందండి, కలర్ఫుల్గా. కరివేపాకు బాగా వేపుకొని లాస్ట్లో దానిపైన సన్నము కారపూస చేసాం కదండి, దానిపైన మనం డెకరేషన్ చేసుకుందామండి. కరివేపాకు ఫ్లేవర్ వేసినా బాగుంటుందండి మురుకులకి, కారపూసకి. అయిపోయిందండి ఫ్రై. ఈ విధంగా ఫ్రై అయితే మనకు సరిపోద్దండి. ఇప్పుడు మనము మొత్తం తీసేసి పక్కన పెట్టుకుందామండి రెడీగా. మొత్తం అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఫైనల్గా అది ఎలా వచ్చిందో చూద్దామండి మొత్తం క్వాంటిటీ. చూడండి, ఈ విధంగా కాల్చి అయిపోయిందండి. చూడడానికి ఎట్ట ఉంది చూడండి కలర్ఫుల్గా. ఇప్పుడు ఆ ఏపిన కరివేపాకు మనం డెకరేషన్గా వేసుకుందామండి. ఇప్పుడు దగ్గర నుంచి చూద్దామండి. చూడండి, స్వీట్ షాప్ స్టైల్లోనే ఉందండి. మొత్తం ఒక కిలో క్వాంటిటీ అండి ఇది. ఈ విధంగా నేను రెడీ చేశానండి. మొత్తం కారం కారంగా ఉంటుంది కారపూస, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే ఉందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. కొత్త వారు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మళ్ళీ ఇంకొక రెసిపీ రెసిపీలో కలుద్దామండి. సరే ఉంటానండి. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.